మహిళలకు పని ప్రదేశాల్లో చాలా సమస్యలు అధికంగా ఉన్నాయని, వాటి నివారణకు ప్రత్యేక చర్యలు ప్రభుత్వం తీసుకోవాలని the Indian మహిళా ఫౌండేషన్ జీవీఎల్ పద్మ డిమాండ్ చేశారు. శుక్రవారం జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద నిర్వహించిన కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ, ఆడవాళ్లు శత్రువు అన్నట్లు మారిపోయి పని ప్రదేశాల్లో వేధింపులకు గురి చేస్తున్నారని, వాస్తవాలు తెలుసుకోవాలని, తప్పు చేస్తే విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలి, కానీ వేధింపులు సరికాదన్నారు. హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మంత్రి శ్యామ్ ప్రసాద్ మాట్లాడుతూ, అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే నిర్వహించాలి. మహిళల కోసం చట్టాలు ఏర్పాటు చేస్తున్నారే తప్ప వాటిని పూర్తిగా అమలు చేయడం లేదన్నారు. పని ప్రదేశాల్లో జరుగుతున్న వ్యవహారాలు, ఇతర అంశాలపై ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేసి వాటిని నివారించాలన్నారు. మహిళలకు సంబంధించిన అన్ని సమస్యలను తమ వంతుగా కృషి చేస్తామని ఆయన తెలిపారు.
మహిళా దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ మా హ్యూమన్ రైట్ కౌన్సిల్ నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అయితే అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని వేడుకగా జరుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీన్ని రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలే నిర్వహించాల్సిన అవసరం ఉంది. అయితే దీంతో పాటు ముఖ్యంగా మహిళల సమస్యలు ఇటు ఇంట్లో కానీ, అటు బయట కానీ, అటు పనిచేసే ప్రదేశాల్లో కానీ వీటి గురించి చట్టాలు రూపొందించారు కానీ అమలు చేయడంలో చాలా విఫలమవుతున్నాయి. ఇటీవల చూసిన సంఘటన చూసినట్టయితే ఎక్కువగా వర్క్ ప్లేస్లో హెరాస్మెంట్స్ జరుగుతున్నాయి. ఈ హెరాస్మెంట్లు కాపాడాల్సిన, అరికట్టాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉన్నా సరే, అధికారులకు ఉన్నా సరే చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. దీన్ని జాతీయ మానవ హక్కుల కమిషన్ కూడా మొన్న నిన్న మొన్న కేసుల్లో చాలా దీనిగా తీవ్రంగా తీసుకొని రాష్ట్ర అధికారులని, ప్రభుత్వ అధికారులని ఆదేశించింది. మహిళలకి ఎక్కడ అగౌరవం జరిగినా ఆ అగౌరవపరిచిన వ్యక్తుల పట్ల ఇమ్మీ కఠినంగా వ్యవహరించాలని, రాజకీయాలకు అతీతంగా చట్టాలని అమలు చేయాలని చెప్పి కోరుతున్నారు. దీంతోపాటు మహిళల సమానత్వం, విద్యా అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు, నివాస హక్కు ఇలాంటి వాటన్నిటికీ కూడా అత్యంత ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉందని మా హ్యూమన్ రైట్ కౌన్సిల్ నుంచి మేము జాతీయ మానవ హక్కుల కమిషన్ దృష్టికి తీసుకువెళ్ళి తప్పకుండా మహిళలకి కావాల్సిన అన్ని సమస్యల్ని పరిష్కరించడానికి మా వంతుగా మేము కృషి చేస్తామని చెప్పి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు పద్మ జీవీఎల్. నేను ఐఎన్టీయూసీ ఉమెన్ సెల్ ప్రెసిడెంట్గా కొన్నాళ్ళ నుంచి పనిచేస్తున్నాను, యూనియన్ లీడర్గా. ఎక్కడ చూసినా మహిళలకు చాలా అన్యాయం జరుగుతుంది. సో నేను ఈ ఫైట్ అంటే ఇది పోరాటం కాదు, రిక్వెస్ట్ అనుకోండి. మహిళలకు చాలా వర్క్ ప్లేస్లో చాలా చాలా అన్యాయాలు జరుగుతున్నాయి. వాళ్ళు కొంతమంది చెప్తున్నారు, కొంతమంది చెప్పుకోలేకపోతున్నారు. మహిళలకి ఏదైనా అయిపోయిన తర్వాత చాలామంది వస్తారు, చాలామంది వచ్చి వచ్చేసేద్దాం ఇచ్చేసేద్దాం అంటే ఆవిడ కొలాప్స్ అయిపోయిన తర్వాత ప్రాబ్లం పూర్తిగా పూర్తిగా అంటే పబ్లిసిటీ ఎక్కువ అయిపోయిన తర్వాత ఆవిడ చావు బ్రతుకుల్లో ఉన్నప్పుడు లేదా చచ్చిపోయిన తర్వాత వచ్చి ఇది చేస్తారు అది చేస్తారు అది నేను చెప్పక్కర్లేదు, పబ్లిసిటీ బాగుంటుంది. నా కాన్సెప్ట్ ఏంటంటే అసలు ప్రాబ్లమే లేకుండా చెయ్యాలి వర్క్ ప్లేస్లో. That is my request ఆల్కి, all all ఆఫీసర్స్కి, all ఆడవని మగవని ఎవరైనా సరే, ఆడవాళ్ళని ఆడవాళ్ళు కూడా హింసిస్తున్నారు, అలా హింసించకూడదు వర్క్ ప్లేస్లో. నా రిక్వెస్ట్ ఏంటంటే వర్క్ ప్లేస్లో ఏమైనా ఎవరైనా ప్రాబ్లం చేస్తే ఎంక్వైరీ పెట్టండి, ఎంక్వైరీ అయిపోయిన తర్వాత ఎవరి ప్రాబ్లం ఉందో సాల్వ్ చేయండి, అంతేగాని బయటికి అస్సలు చెప్పక్కర్లేదు. అదే నా రిక్వెస్ట్, అదే డిమాండ్ చేస్తున్నాను. తర్వాత ఉమెన్స్ డేకి చాలా చోట్ల సెలవులు ఇవ్వట్లేదు. సో సంవత్సరానికి ఒకసారే కదా మహిళలకు చాలా ప్రొవైడ్ చేశారు కదా, ఇది కూడా చేయండి, ఒక లీవ్ ఇవ్వండి, ఒక లీవ్ ఇవ్వండి. తర్వాత వన్ మోర్ రిక్వెస్ట్, లేడీస్కి ఫస్ట్ టైం అంటే ఎర్లీ మార్నింగ్ జాబ్లో ఒక హాఫ్ అన్ అవర్ సవరించమని అడుగుతున్నాను. ఒక half an hour request work ప్లేస్లో, ఎందుకంటే వాళ్ళు మీకు అర్థమవుతుంది, ఇంట్లో చాలా పనులు చేసుకుని ట్రాఫిక్లో చాలా కష్టపడి వస్తారు, మెంటల్ టెన్షను అన్ని టెన్షన్లు ఉంటాయి. మీరు ఒక బాస్గా, ఒక బాసురాలుగా అంటే మహిళా ఎంప్లాయ్ అయినా సరే అర్థం చేసుకొని సాటి మహిళలకు హెల్ప్ చేసి ఒక్క అరగంట, అది మన మహిళా కమిషనర్కి లెటర్ పెట్టమంటే మేము పెడతాము. శ్యామ్ సార్ వచ్చారు, ఆయన కూడా కొన్ని డిమాండ్స్ అడుగుతాము, చెప్తాం కూడా. ఆల్ ఓవర్ ఇండియాలో జరగాలి ఇవి, not only Visakhapatnam, not only Gajuwaka, not only steel plant, అన్ని అన్ని రంగాల్లో కూడా పనిచేసే మహిళలకు నా రిక్వెస్ట్, అందరూ సహకరించి ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలని, వర్క్ విషయంలో మీరు ఇబ్బంది పడొద్దు, మీరు ఇబ్బంది పెట్టొద్దు అని నాకు request. Thank you for all.